ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. కట్నం అడిగేవాడు గాడిద. కోనసీమ మరోసారి భగ్గుమంది. దాదాపుగా బ్లో అవుట్ మాదిరి కోనసీమ జిల్లాలో యొక్క ఓఎన్జీసీ సంబంధించిన గ్యాస్ భారీ ఎత్తున లీకేజ్ అవ్వడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. చూసుకోవచ్చు మీరు విజువల్స్లో. ఒక్కసారిగా ఓఎన్జీసీకి సంబంధించిన అధికారులంతా స్పాట్కి వచ్చి సేవ్ చేయగలిగారు కాబట్టి సరే. సో లేకపోతే చాలా ఇబ్బంది పడేవాళ్ళు మల్కీపురం ప్రజలు. కోనసీమలోని ఓఎన్జీసీ బావి నుంచి భారీగా గ్యాస్ లీకేజ్ కలకలం క్రియేట్ చేసింది. ఓఎన్జీసీ అధికారులు సమాచారం అందించారు స్థానికులు. బ్లో అవుట్ తరహా తరహాలో చూసుకోవచ్చు ఒకసారి విజువల్స్లో మీరు. బ్లో అవుట్ తరహాలో మంటలు కూడా రావడంతో అదుపు చేసేందుకు వెళ్లిన ఓఎన్జీసీ సిబ్బంది కూడా పరుగులు తీసిన పరిస్థితి. రాజోలు నియోజకవర్గం మల్కీపురం మండలం ఇరుసుమండ గ్రామంలోని ఓఎన్జీసీ బావి వద్ద మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో భారీ పేలుడు జరిగింది. సో ఈ క్రమంలో గ్యాస్ పైప్ లైన్ నుంచి ఈ లీకేజ్ సంభవించింది. భారీగా గ్యాస్ బయటకు వచ్చి గ్రామం అంతా వ్యాపించడంతో ఒక్కసారిగా స్థానికులంతా భయాందోళనకు గురయ్యారు. ఎక్కడి నుంచి వస్తుంది గ్యాస్, ఒకళ్ళింటికాడ ఒకళ్ళు చెక్ చేసుకున్నారు. సో ఎక్కడ రావట్లేదు అన్న తర్వాత ఊరి బయట ఉన్న కొబ్బరి చెట్లలో ఆ యొక్క ఓఎన్జీసీ బావి నుంచి గ్యాస్ లీక్ అయింది. సో ఎవరికి చెప్పకుండానే ఆర్పేద్దాం అనుకున్నారు స్థానికులు. కానీ ఇంతలోనే ఒక్కసారిగా గ్యాస్ కూడా ఎక్కువ లీక్ అవ్వడం అండ్ మంటలు ఆర్పే ప్రయత్నంలో భాగంగా ఇంకా ఎక్కడ ఊరంతా తగలబడిపోద్దన్న భయంతో వెంటనే వీళ్ళు ఓఎన్జీసీకి సిబ్బందికి సమాచారం ఇచ్చారు. సో ఒక్కసారిగా ప్రస్తుతం గ్యాస్ లీకేజ్ ఆపరేషన్ అయితే ఒక కొలిక్కి వచ్చినప్పటికీ మళ్ళీ సేమ్ స్పాట్లో మళ్ళీ జరిగితే పరిస్థితి ఏంటని కూడా అక్కడ కోనసీమ జిల్లా మల్కీపురం గ్రామ ప్రజలు, పర్టికులర్గా లొకేషన్ ఇరుసుమండలో ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగింది. సో ఈరోజు నైట్కి బిక్కు బిక్కుమనుకుంటూ పడుకునే పరిస్థితి ఒక రకంగా మల్కీపురంలో సిచ్యువేషన్ ఏర్పడింది. సో ఓఎన్ కోనసీమలోని ఓఎన్జీసీ బావి నుంచి భారీగా గ్యాస్ లీకేజ్ కలకలం క్రియేట్ చేసింది. బ్లోఅవుట్ తరహాలో మంటలు కూడా రావడంతో అదుపు చేసేందుకు వెళ్ళిన ఓఎన్జీసీ సిబ్బంది కూడా పరుగులు తీశారు. సో మల్కీపురం మండలం ఇరుసుమండ గ్రామంలోని ఓఎన్జీసీ బావి వద్ద సరిగ్గా మధ్యాహ్నం టైంలో ఈ లీకేజ్ సంభవించింది. గ్యాస్ను అదుపు చేసేందుకు ప్రయత్నించడంతో భాగంగా భారీగా అగ్నికిలలే ఎగిసిపడ్డాయి. ప్రస్తుతం గ్యాస్ లీకేజ్ ఆపరేషన్ కొంచెం అంటే తగ్గుముఖం పట్టినప్పటికీ సో పూర్తిగా అయితే అవ్వలేదు. సో లీకేజ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. సో వంద అడుగుల పైకి చేరడంతో వందలాది కొబ్బరి చెట్లన్నీ తగలబడ్డాయి. ముందస్తు జాగ్రత్తగా సమీపంలోని గ్రామాలన్నింటినీ ఖాళీ చేస్తున్నారు. ఏదైతే ఆ ఓఎన్జీసీకి లీకేజ్కి సంబంధించిన ఆ పైప్ లైన్ ఏదైతే ఉంటుందో ఆ బ్లో అవుట్కి దగ్గరలో ఉన్న పైప్ లైన్స్ మొత్తానికి కూడా ఆ ఊళ్ళన్నీ ఖాళీ చేపిస్తున్న పరిస్థితి. అండ్ సమాచారం అందుకున్న ఓఎన్జీసీ సిబ్బంది కూడా ఘటనా స్థలానికి వెంటనే రావడం, సో ఆ మంటల్ని కూడా ఆర్పేయడంతో కొంచెం ప్రమాదం అయితే తాకిడి తీవ్రత తగ్గిందని చెప్పుకోవచ్చు. కానీ ప్రమాదం తగ్గిందా అంటే ఇంకా తగ్గలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికీ కూడా స్టిల్ మంటలు అదుపులోకి రాలేదు. సో మంటలు అదుపులో వచ్చే అవకాశం ఉందని ఓఎన్జీసీ వాళ్ళు చెప్తున్నప్పటికీ సో చుట్టుపక్కల మల్కీపురం కావచ్చు, ఇరుసుమండ కావచ్చు, ఇలాంటి గ్రామాల ప్రజలు బిక్కు బిక్కుమంటూ బతుకుతున్న పరిస్థితి. సో ఓఎన్జీసీ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.